సాధారణంగా చాలామంది బాత్రూమ్‌లో ఉన్నప్పుడు గుండెపోటుకు గురవుతూ ప్రాణాలు విడుస్తుంటారు. ఇలాంటి వార్తలను మనం చాలానే వింటుంటాం. తాజాగా అతిలోక సుందరి శ్రీదేవి కూడా ఇలాగే చనిపోయారు. అయితే బాత్రూమ్‌లో ఉన్నప్పుడు గుండెపోటుకు గురయ్యే సందర్భాలు అనేకం. దీనికి గల కారణాలేంటో ఓసారి పరిశీలిద్దాం. దీనిపై పలువురు వైద్య నిపుణులు స్పందిస్తూ చాలామంది స్నానం చేసే క్రమంలో ముందుగా తమ తలను తడుపుకుంటారు. అది తప్పుడు పద్ధతి. అలా చేయడం వల్ల వేడి రక్తం గల మానవ శరీరం ఒక్కసారిగా ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించుకోలేదు. ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించుకునే క్రమంలో నీళ్లు పడిన తలభాగం వైపునకు రక్త ప్రసరణ ఒక్కసారిగా పెరుగుతుంది. దీంతో రక్తనాళాల్లో ఏవైనా అడ్డంకులుంటే గుండెపోటుకు కారణమవుతాయి. ఈ కారణంగా ఒక్కోసారి పక్షవాతం కూడా రావచ్చు. అలా కాకుండా స్నానం చేసేటప్పుడు ముందుగా పాదాల నుంచి పైకి నీటిని పోసుకోవడం మంచి పద్ధతి. ముఖ్యంగా అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్, మైగ్రెయిన్తో బాధపడుతున్న వారు స్నానం చేసేటప్పుడు ఈ పద్ధతినే పాటించాలని నిపుణులు సలహా ఇస్తున్నారు.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.